శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు పాల్గొన మాసం శనివారం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి ఈ కథను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం జగన్నాథపురం అనే గ్రామంలో ఒక మహాపండితుడు తన భార్యతో సహా ఒక ఊరి గుడిసెలో నివాసం ఉంటూ ఉండేవాడు. అతను శ్రీ మహావిష్ణువును పరమ భక్తుడు. పూట గడవనటువంటి దరిద్రమైనటువంటి స్థితి అతనిది. అయితే అతను మాత్రం ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి అతను ఆ ఊరిలో 3 ఇళ్ల వద్ద భిక్షాటనకు వెళ్తూ ఉండేవాడు. ఆ వచ్చిన దానితోనే కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. భార్య మాత్రం పరమ గయ్యాలి, దైవం పట్ల నమ్మకమే లేని మనిషి, ఎటువంటి నియమాలను పాటించని మనిషి. అటువంటి భార్య ఇంట్లో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా అతను మాత్రం హరినామ స్మరణను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ప్రతినిత్యము చేస్తున్నటువంటి విధంగానే ఆ రోజు కూడా విష్ణు సహస్ర పారాయణం చేస్తూ ఉండగా భార్య వచ్చి భర్తతో ఇలా అంటుంది, ఏమి చేస్తున్నారు అని గద్దించి మరీ అడుగుతుంది. దానికి ఆ భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నాను అని చెబుతాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉంటున్నావు కదా, ఏమిచ్చాడు శ్రీ మహావిష్ణువు? అడుక్కోవడానికి భిక్షపాత్ర తప్ప ఇంకేమీ ఇవ్వలేదు. అక్కడితో ఆగకుండా ఏది నీవు చదువుతున్న ఏంటో ఆ పారాయణం ఏంటో చెప్పు అని అడుగుతుంది. అందుకు ఆ భర్త, వేలాపాలా లేని సమయంలో నీకు చెప్పినా అర్థం కాదు. ఎప్పుడూ పాడు మాటలు మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలు ఏమీ అర్థం కావులే అని అంటాడు. ఆ భార్య మాట్లాడుతూ, 1000 నామాలు అక్కరలేదు, మొట్టమొదటి నామం చెప్పు చాలు అని అంటుంది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతుంటే భార్య, ఆపు అక్కడ, దీని అర్థం ఏమిటో చెప్పు అని అడుగుతుంది. అందుకే ఆ భర్త విశ్వమే విష్ణు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అంటూ వివరించగా ప్రపంచమంతా విష్ణువే అంటూ అందులో నువ్వు నేను ఉన్నాం ఉంటే యాచిస్తే కానీ తిండి దొరకనటువంటి కటిక పేదరాన్ని అనుభవిస్తూ ఈ పూరి గుడిసెలో జీవితాంతం దరిద్రాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు శ్రీ మహావిష్ణువును గానం చేసినవే అయినా నీ విష్ణు నిర్ణయమైనా కరుణించడా? కాబట్టి నువ్వు చెప్పినటువంటి మంత్రానికి అర్థమే లేదయ్యా అని అంటుంది భార్య. భార్య మాటలకు సందేహంలో పడినటువంటి ఆ భర్త నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువు అయితే మరి మా పరిస్థితి ఈ విధంగా ఎందుకు ఉండాలి? కాబట్టి ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తాను అని చెప్పి నిశ్చయించుకుని ఒక బొగ్గుముఖతో ఆ విశ్వం అనేటువంటి పదాన్ని కనిపించకుండా మసిపూసి ఆ తర్వాత ఎప్పటిలాగే యాచకుడై బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరుగుతుంది. ప్రతినిత్యము పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మీదేవి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామివారిని సేవిస్తూ ఒకసారి స్వామివారి ముఖాన్ని చూసి అమ్మవారు పక్కున నవ్వారట. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు ఈ విధంగా చెబుతుంది. నాదా, మిమ్మల్ని నల్లనివాడు అని, నీలమేఘ శ్యాముడు అని అందరూ స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన యొక్క ప్రతిబింబాన్ని చూసుకుంటే నిజంగానే తన ముఖానికి పూసినటువంటి నల్ల రంగు కనిపించిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగిందంతా కూడా తన దివ్య దృష్టితో గమనిస్తాడు. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖంపై నల్ల రంగు కలిగినటువంటి కారణమేమిటో తెలిసిందా అని అడుగుతుంది. అప్పుడు స్వామి, దేవి, ఇది నా పరమభక్తుడు చేసినటువంటి పని, ఇప్పుడే తెలిసింది అని చెప్పాడట. అప్పుడు లక్ష్మీదేవి, అదేమిటి స్వామి పరమభక్తుడు అంటున్నారు, మరి అతను ఎందుకు ఇలా చేశాడు అని అడుగుతుంది. అప్పుడు స్వామివారు తన భక్తుని జీవిత దీన పరిస్థితిని వివరించగా లక్ష్మీదేవి అంతటి పరమభక్తుని యొక్క దీనస్థితికి కారణం ఏమిటి స్వామి, మీరతన్ని ఉద్ధరింపలేరా అని అడుగుతుంది. అప్పుడు స్వామి ఈ విధంగా చెబుతారు. దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడైనప్పటికీ ఎన్నడూ కూడా ఎవ్వరికీ దానం ఇచ్చేవాడు కాదు. కాబట్టే ఈ జన్మలో నా భక్తుడు అయినప్పటికీ దారిద్ర్యాన్ని అనుభవించడం అతనికి తప్పలేదు. అయినా నేను అక్కడికి పోలేను కాబట్టి నేటితో ఇతని కష్టాలు తొలగిస్తాను అని పలికి మానవ రూపధారి అయ్యి ముఖానికి వస్త్రాన్ని చుట్టుకుని Vishnu Murthy కొంతమంది పరివారాలతో ఆ భక్తుడి ఇంటి వద్దకు వచ్చి తలుపు తడతాడు. తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచకుని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీసింది. ఎదురుగా మారువేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్నటువంటి సొమ్మును తిరిగి తీర్చేందుకు వచ్చాను. కాబట్టి ఇదిగోండి సొమ్ము, తీసుకోండి అని అంటాడు. ఇల్లాలు, నీవెవరో నాకు తెలియదు, కానీ మేమే కటిక దరిద్రంలో ఉన్నాం. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడైతే కాదు. ఎవరనుకొని మా ఇంటికి వచ్చారు, వెళ్ళిపోమని చెప్పి తలుపు వేయబోతుండగా స్వామివారు, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్నటువంటి సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు. నీ భర్త నీకు తర్వాత వివరిస్తారని చెప్పి ఆమెకు ధన కనక వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోతుండగా ఆ ఇల్లాలు ఇలా అంటుంది, ఓయ్, నీ ముఖం మీద కప్పి ఉన్నటువంటి ఆ వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒక్కసారి చూపించు. నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలుకుతుంది. అప్పుడు స్వామివారు, అమ్మా, నా ముఖాన్ని నీకు నేను చూపించలేను. నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూశారమ్మా, నేను ఎవరో నీ భర్తకు బాగా తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుతిరిగి వెళ్ళి కొంత దూరం వెళ్ళిన తర్వాత స్వామివారు అంతర్ధానమవుతారు. అంతలో ఊరిలో యాచక వెళ్ళినటువంటి ఆ భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరి గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు కొలిపేటటువంటి అద్భుతమైనటువంటి భవంతి దర్శనమిస్తుంది. అనేక మంది సేవకులు ఉద్యానవనాలతో కలకలలాడిపోతూ ఉంటుంది. ఆ భవనం లోపల నుంచి కొంతమంది వచ్చి లోపలికి రమ్మని చెప్పి భర్తను ఆహ్వానించగా ముందు తన భార్యను గుర్తుపట్టలేకపోతాడు ఆ భక్తుడు. అసలు ఆ సంపదను ఎందుకు స్వీకరించావు? మనం ఎవరికో అప్పు ఇవ్వడం ఏమిటి? అది తిరిగి వారు మనకు తీర్చడం ఏమిటి? మన దీన పరిస్థితి నీకు తెలియదా అంటూ భార్యపై అనేక ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తాడు. ఆ తర్వాత జరిగిందంతా ఆ భార్య నోటి వెంట విని తర్వాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోతాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు? అతని ముఖం ఎలా ఉంది అంటూ భార్యను ప్రశ్నిస్తాడు. నేను అతని ముఖాన్ని చూడలేదండి. అతని ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారట. ముఖం చూపించమంటే నేను ముఖం చూపించలేను అంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతను వెళ్తూ వెళ్తూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసు అని చెప్పి మరీ వెళ్ళిపోయాడు అని చెబుతుంది. అది విన్నటువంటి ఆ భక్తుడు హతాశుడై భార్యతో ఈ విధంగా చెబుతాడు. ఓ పిచ్చిదానా, వచ్చిన వారు మరెవరో కాదు, మారువేషంలో వచ్చినటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతినిత్యం కూడా నేను శ్రీ మహావిష్ణువును స్తుతిస్తున్న ఆ స్వామి నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో తెలియదు, కానీ నీకు ఆ స్వామివారి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయాన్నే విష్ణు సహస్రనామాల్లో మొట్టమొదటి విశ్వం అనేటువంటి నామంపై ఆ పులిమినటువంటి నల్ల రంగును తొలగించేస్తాడు.
తర్వాత భార్యతో, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయారు అని అడుగుతాడు. భార్య చెప్పిన దిక్కుగా ఆ భక్తుడు బయలుదేరి పోగా పోగా సముద్రం ఒడ్డుకు చేరుకుంటాడు. అక్కడ సముద్రం వైపు తిరిగి తూర్పు దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రగానం చేస్తాడు ఆ భక్తుడు. అప్పుడు ఆ శరీరవాణి ఈ విధంగా పలుకుతుంది. భక్త, పూర్వజన్మ కర్మఫలాల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్ దర్శనం కలగదు. మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి నీ జన్మ రాహిత్యాన్ని పొందుతావు అని పలుకుతుంది. విష్ణు సహస్రనామ నిత్య పారాయణం వలన కలిగేటటువంటి ఫలితం చెప్పి అందరూ తెలుసుకోవాలి. ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామాలు పఠించాలి అనే ఉద్దేశంతో తెలియజేసేటువంటి ఈ కథ అద్భుతం. ఇక ఈరోజు శనివారం కాబట్టి శ్రీవారి గురించి కూడా ఒక చక్కని కథ తెలుసుకుందాం. పద్మావతి శ్రీనివాసులకు వివాహం జరిగిన తర్వాత వారి ఆశ్రమంలో ఆనందంగా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఒకనాడు వార్తాహారుడు పచ్చి నారాయణపురం నుండి శ్రీహరి దంపతులతో ఈ విధంగా చెబుతాడు. ఆకాశరాజు వారి తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్న స్వామి మిమ్మల్ని చూడాలని చెప్పి కోరుకుంటున్నారు అని చెబుతాడు. వెంటనే పద్మావతి, శ్రీనివాసులు అలాగే వకులమాత అగస్త్యుల వారు నారాయణపురానికి వెళ్తారు. తండ్రిని చూడగానే పద్మావతీదేవి ఏడుస్తూ ఉంటుంది. ఆకాశరాజు చిన్నగా కళ్ళు తెరుస్తాడు. కుమార్తె, అల్లుడు ఎదురుగా కనిపిస్తారు. శ్రీహరిని చూసి, గోవిందా, నాకు పూర్వజన్మ పుణ్యం వలన అంత్యకాలంలోనే దర్శన భాగ్యం నాకు కలిగింది. స్వామి, నా తమ్ముడు కుమారుడు అసలు ఏమీ తెలియనివాడు, నీవే కాపాడాలి అంటూ కుమార్తె వైపు తిరిగి, అమ్మా, మీరు సుఖంగా ఉండాలి, నీ వలన నా వంశం మొత్తం తరించిపోయింది అంటూ దీవిస్తాడు. నేటితో మన రుణం తీరిపోయింది తల్లి అంటూ ప్రాణాలు విడిచిపెడతాడు. అందరూ ఒక్కసారిగా గొల్లుమని ఏడుస్తారు. అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తారు. ధరణీదేవి సహగమనం చేస్తుంది. కర్మక్రియల అనంతరం శ్రీనివాసుడు, పద్మావతి గోకుల ఆశ్రమానికి చేరుకుంటారు. రాజ్యం పోయిన తర్వాత అతని తమ్ముడు, పుత్రుడు తగులాడుకుంటూ ఉంటారు. తండ్రి అనంతరం రాజ్యం కుమారుడికి అంటూ వసుదానుడు కాదు కాదు సోదరుడికే రావాలంటూ తొండమానుడు తగులాడుకుంటూ ఉంటారు. చివరికి యుద్ధం ద్వారా రాజ్యం సాధించాలని ఎవరికి వారు సైన్యం సమకూర్చుకుంటారు. ఇరువురు శ్రీనివాసుని సహాయం కోసం వెళ్తారు. వారిని చూసి శ్రీనివాసుడు సాధనంగా గౌరవించి, మీరిరువురు కూడా నాకు ముఖ్యులే, ఇద్దరూ ఏకైక కార్యం కొరకు నా కోసం వచ్చారు అంటూ తొండమానుడికి సుదర్శన చక్రాన్ని ఇచ్చి పంపిస్తాడు.
వసుధాముడితో తాను వెళ్ళాడు. యుద్ధానికి అయితే అక్కడ భయంకరంగా యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇరువైపులా చాలా సైన్యం నశించిపోతూ ఉంటుంది. శ్రీనివాసుడు వసుధానుడు వైపు ఉండే యుద్ధం చేస్తూ ఉంటాడు. తొండమానుడు శ్రీనివాసుడిపై చక్రాన్ని ప్రయోగిస్తాడు. శ్రీహరి చక్రాయుధం దాటికి మూర్ఛపోతాడు. ఆ విషయం తెలిసినటువంటి పద్మావతి యుద్ధరంగానికి వచ్చి శ్రీనివాసునికి సపర్యలు చేస్తూ ఉంటుంది. అలా కాసేపటికి శ్రీహరి తేరుకుంటాడు. అప్పుడు పద్మావతి హరిని చూసి, నాదా, మనకు ఇద్దరూ కూడా కావాల్సిన వారే కాబట్టి రాజ్యాన్ని ఇద్దరికీ పంచడం మంచిది కదా అని అంటుంది. అప్పుడు తొండమానుడు వసుధానుడు ఇద్దరినీ కూడా పిలిపించి, స్వామివారు ఇద్దరికీ ఇష్టమైతే రాజ్యం పంచుకోవాలని అని అనగానే వాళ్ళిద్దరూ దానికి అంగీకరిస్తారు. వెంటనే రాజ్యాన్ని పంచి ఇస్తారు. ఇరువురు ఆనందంతో రాజ్యపాలన చేసుకుంటూ చక్కగా ఉండేవారు. ఆ తర్వాత పద్మావతి శ్రీనివాసులు తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. 6 నెలలు గడుస్తాయి. శ్రీనివాసుడు అగస్త్యుని వద్ద సెలవు తీసుకుని తల్లి భార్యతో శేషాచలానికి చేరుకుంటాడు. అలా చేరుకున్న తర్వాత ఒకనాడు శ్రీనివాసుడు తొండమానుని పిలిపిస్తాడు. పిలిపించి ఇలా చెబుతాడు, నీవు గత జన్మలో రంగదాసు అనే పేరు కలిగినటువంటి నా భక్తుడవు. ఈ జన్మలో నిన్ను మహారాజుగా చేశాను. నేను కలియుగాంతం వరకు ఈ శేషాచలంలోనే ఉంటాను. అందుకే నీవు ఒక ఆలయాన్ని నిర్మించు. వరాహస్వామి పుష్కరిణి పక్కన స్థలం ఇచ్చి ఉన్నారు కదా, అక్కడ ఆలయాన్ని నిర్మించడాలని చెబుతాడు. ఆయన అంగీకారాన్ని తెలిపాడు. ఒక శుభముహూర్తం నాడు విశ్వకర్మను పిలిపించి ఆలయ పునాదులు వేయించాడు. ఆయన అలా కొంతకాలానికి ఆలయం పూర్తవుతుంది. అందులో అనేక మండపాలు, వంటశాల, అనేక గదులు, అశ్వశాల, గోశాల, ప్రాకారం, గోపురాలు, బంగారు బావులు నిర్మాణం జరుగుతుంది. ఆ తర్వాత శేషాచలం చేరేందుకు ఇరువైపులా మెట్ల దారి కట్టిస్తాడు. దారి పొడవునా మండపాలు, గోపురం నిర్మాణం చేస్తారు. ఈ విషయం స్వామివారికి తెలుపుతాడు. తొండమానుడు శ్రీనివాసుని ముల్లోకాలకు ఈ విషయాన్ని తెలుపుతాడు. దేవతలందరూ శేషాచలాన్ని చేరుకుంటారు. ఒక శుభముహూర్తం ఖరారు అవుతుంది. ఆనంద నిలయంలో పద్మావతీ దేవితో ప్రవేశం చేస్తాడు. శ్రీనివాసుడు ఆ విధంగా వచ్చినా కూడా చక్కగా విందు భోజనం పెట్టి వస్త్రాభరణాలు, దక్షిణ తాంబూలాలతో సత్కరించి పంపిస్తారు. అయితే ఒకనాడు ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి, భూదేవిలు ఇద్దరూ కూడా సరస సల్లాపాలతో మునిగి ఉంటారు. ఆ సమయంలో ప్రభువైనటువంటి తొండమాను చక్రవర్తి రహస్య మార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి శ్రీనివాసుని పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ, భక్తవత్సల కాపాడు స్వామి అంటూ వేడుకుంటాడు. అలా తొండమానుడు శరణు కోరగానే శ్రీనివాసులు తొండమాను ముందు నా పాదాలను విడిచిపెట్టు. నీకు ఎదురైనటువంటి సమస్య ఏమిటో చెప్పు. నీకు ఏమీ భయం లేదు. ఎందుకింత ఆందోళనగా ఉన్నావు? నీ శరీరం చూడు ఎంతగా చలించిపోయిందో, ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసిపోయింది. ఎంత మాత్రం నీ ఆవేదనను గురి కావద్దు అంటూ ధైర్యం చెబుతాడు స్వామివారు. ఆ తర్వాత తొండమానుడు పాదాల మీద నుండి లేచి స్వామివారికి ఇలా చెప్పుకొచ్చాడు. నేను ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేసి చేసి ఇక్కడికి వచ్చాను స్వామి. ఆ మహాపాపాన్ని నేను తెలుసో తెలియకో చేశాను. నాకే అంతు పట్టడం లేదు. దానిని తలుచుకుంటేనే నాకు ఒళ్ళు జలధరిస్తుంది స్వామి అంటూ శరణాగత వత్సలుడైనటువంటి నీవు తప్ప నాకిక దిక్కే లేరు అంటూ అభయప్రదానం చేయటం వలన నాకు పూర్తిగా ధైర్యం కలుగుతుంది. నేను చేసినటువంటి ఘోరమైనటువంటి పాపాన్ని వివరిస్తాను అంటూ ఈ విధంగా చెబుతాడు. 2 ఏళ్లకు పూర్వం ఒకనాడు కూర్ముడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు తన తండ్రి అస్థికలను పవిత్ర గంగానదిలో నిమజ్జనం చేసేందుకు కాశీక్షేత్రానికి వెళుతూ తన భార్య పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చారు. గర్భవతి అయినటువంటి తన భార్యను, 5 ఏళ్ల కుమారుణ్ణి నాకు అప్పజెపుతూ, నేను మరలా తిరిగి వచ్చేంత వరకు నా భార్య పిల్లలను కంటికి రెప్పలా కాపాడు అని నన్ను వేడుకున్నాడు. అయితే ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడి కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి సకల సౌకర్యాలు కలగజేసి అలానే ఉంచాను. అంతేకాదు, వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా చక్కగా భవనానికి కూడా తాళం వేసి కాపలా ఏర్పాట్లు చేశాను. కానీ విధ బలీయం కొంతకాలానికి ఈ రాజ్యంలో మునిగి ఉన్నటువంటి నాకు వారి సంగతే పూర్తిగా మర్చిపోయాను. ఈ విధంగా 2 ఏళ్లు గడిచిన తర్వాత కూర్ముడు తన కాశీయాత్ర ముగించుకుని నా దగ్గరకు వచ్చాడు. నా భార్య పిల్లలు ఎలా ఉన్నారు? నా భార్య బిడ్డకు జన్మనిచ్చిందా అని అడిగాడు. నాకేం చెప్పాలో అర్థం కాక వెంటనే తాళం వేసినటువంటి భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే నాకు ఆశ్చర్యం, అలాగే గుక్క పట్టినంత దుఃఖం వచ్చింది. అక్కడ కేవలం అస్థికలు తప్ప ఏమీ లేవు. నాకు అస్థికలే కనిపించాయి. బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అన్ని అబద్ధాలు చెప్పాను. నీ భార్య పండంటి ఆడబిడ్డకు జన్మనించింది అయ్యా, అందరూ కలిసి మా వాళ్ళతో వెంకటాచలపతి యొక్క దర్శనానికి వెళ్ళారు. 2 రోజుల్లో తప్పకుండా వస్తారు అని చెప్పాను. అక్కడి నుండి తప్పించుకొని ఇదిగో ఇక్కడ మీ వద్దకు చేరుకున్నాను అంటూ తొండమానుడు చెబుతాడు. వెంటనే శ్రీనివాసులు, నువ్వు చేసింది మహాపాపం. నీవు అత్యంత పరమ భక్తుడు నాకు. అయితే నీకు తప్పకుండా నేను సహాయం చేయాలి కాబట్టి సహాయం చేస్తున్నాను. నీకు బ్రహ్మహత్య పాపం చుట్టుకుంటుంది. కానీ నీకు అభయం ఇచ్చినందువలన నేను తప్పకుండా రక్షించి అందుకు ప్రతిఫలంగా నేను ఇక ముందు ఎవరికీ ప్రత్యక్షంగా నేను కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి వెంటనే ఆ అస్థికలను నా దగ్గరకు తీసుకురా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలుపుతారు. ఇక భగవానుడైనటువంటి ఆ శ్రీనివాసులు ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్నటువంటి దివ్య సరోవరం అయినటువంటి ఆస్తి తీరం వద్దకు చేర్పి అమృత జలాన్ని సంరక్షిస్తాడు. వారు ముగ్గురు కూడా సజీవులవుతారు. తొండమానుడు ఆనందించి వారందరినీ కూర్ముడికి అప్పగిస్తాడు. వారందరూ అస్థితీర్థ మహత్యాన్ని అందులో స్నానమాచరించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించసాగారు. ఈ విచిత్రమైన సంఘటనకు దేవతలందరూ కూడా పుష్పవర్షాన్ని కురిపించారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్థితీర్థం అని ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్న వారి అస్థికలను కూడా ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు వరం ఇచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుష్కులైనటువంటి మానవులను ఉద్ధరించడానికి కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంపై ఉండవలసిందే అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీనివాసులు దివ్యమూర్తిగా దర్శనమిస్తారు. కానీ నేను మాత్రం ఎవరితోనూ మాట్లాడటం, అందరి కోరికలను తీరుస్తాను, కానీ ఎవరితోనూ మాట్లాడను అంటూ శ్రావణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా స్వామివారు ఆవిర్భవించారు. లక్ష్మీదేవి పద్మసరోవరం అర్చించగా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపముని పొందాడు. దేవి ఆ విగ్రహం మెడలో మాలగా మారిపోయింది. చూశారు కదండి, ఎంతో అద్భుతమైన వివరణను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.